శత్రువైనా శరణు కోరితే కరుణించడమే మన ధర్మం. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి భారతదేశం ఆశ్రయం ఇచ్చింది. ప్రాణాలను అరచేత పెట్టుకొని శరణార్థిగా మన దేశానికి వచ్చారు షేక్ హసీనా. రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్ల కారణంగా ఆమెకు ప్రాణహాని ఉందని భారత్లో తలదాచుకున్నారు. అప్పటి నుండి ఆవిడికి మన ప్రభుత్వం సెక్యూరిటీ ఇస్తుంది. ఈ సందర్భంగా షేక్ హసీనా కుమారుడు సాజిబ్ వాజేద్ భారత్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. నా తల్లిని భారతదేశం కాపాడిందని, ప్రధాని నరేంద్ర మోదీ చనువుతో నా తల్లి ప్రాణాలతో ఉందని మీడియా ముఖంగా తెలియజేశారు. రిజర్వేషన్ల ఆందోళన చేపట్టిన నేపథ్యంలో ఆమె నివాసాన్ని కూడా ఆందోళనకారులు చుట్టుముట్టబోతున్నారని ఇరవై నిమిషాల ముందు మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఆమెకు సమాచారం ఇవ్వడంతో ప్రాణాలు అరచేత పెట్టుకుని పరుగు పరుగున హెలికాప్టర్ ఎక్కి భారత్కు చేరుకున్నారు. ఆమెను కాపాడిన భారత్కి, భారత ఇంటెలిజెన్స్ వర్గాలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు హసీనా కుమారుడు. శత్రువైన శరణు కోరితే క్షమించడమే మన ధర్మం. అలాంటిది పొరుగు దేశం మాజీ ప్రధానికి ప్రాణహాని ఉంటే చూస్తూ ఎలా వదిలేస్తాం?